Hi, welcome to my channel. It's me Manjula. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నారు. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరు చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. తర్వాత ఈ వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మీరు నేను చెప్పింది కరెక్ట్గా అనిపించి బాగుంది అనిపిస్తేనే వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది, అందుకని చెప్పేసి. మెయిన్ ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ 9 అగ్ని పరీక్ష జరుగుతూ ఉంది కదండి. కామన్ మ్యాన్స్ని సెలెక్ట్ చేసుకోవడానికి, కామన్ మ్యాన్స్ సెలెక్ట్ చేసుకోవడానికి ముందుగా నేను చెప్పాను, ఒక వీడియో కూడా చేశాను. 18,000 మెంబర్స్ నుంచి 100, 100 నుంచి 45 దాకా చేయడం జరిగింది. ఈ 45 మెంబర్స్లో నుంచి ఇప్పుడు ఎంతమందిని తీస్తున్నారంటే 15 మెంబర్స్ని అయితే చేయాలి. దాంట్లో ఏంటంటే 6 మెంబర్స్ని అయితే ఆల్రెడీ టాప్ 15కి పంపించడం జరిగింది. దాంట్లో ఇంకా 16 మెంబర్స్ని మాత్రం హోల్డ్లో పెట్టారన్నమాట. ఈ ఎపిసోడ్ థర్డ్లో చూపించినది నేను చెప్తున్నానండి. కానీ ఈ హోల్డ్లో పెట్టిన దాన్ని తర్వాత కొంతమందిని ఎలిమినేట్ అయితే చేయడం జరిగింది. ఎలిమినేట్ చేయడంలో, హోల్డ్లో పెట్టడంలో జడ్జెస్ యొక్క పాత్ర అనేది నామమాత్రమే అని అనిపిస్తుంది. ఎందుకంటే ఒకళ్ళు గ్రీన్ ఇచ్చారంటే ఇంకొకళ్ళు ఇద్దరు రెడ్ ఇస్తున్నారు, లేకపోతే ఇద్దరు గ్రీన్ ఇచ్చారంటే ఒకళ్ళు రెడ్ ఇవ్వడం, అంటే లేకపోతే ముగ్గురు గ్రీన్ ఇవ్వడం, లేకపోతే ముగ్గురు రెడ్ ఇవ్వడం, ఇలా చేస్తున్నారు. ఒక మనిషి చూసి ఇతనికి టాప్ 15లోనే పంపించవచ్చు అని మనకు అనిపిస్తూ ఉంటుంది. కానీ వాళ్ళని హోల్డ్లో పెట్టడం జరుగుతుంది. ఒకప్పుడు వీళ్ళు హోల్డ్లో ఉంటే బాగుండు అన్న వాళ్ళకి ఏంటంటే టాప్ 15కి పంపించేస్తున్నారు. అసలు వీళ్ళు ఎలిమినేట్ అయిపోతే బాగుండ్రా బాబు అన్న వాళ్ళని ఏం చేస్తున్నారంటే హోల్డ్లో పెడుతున్నారు. ఈ విధంగా జడ్జెస్ రియల్గానే వాళ్ళు వ్యవహరిస్తున్నారా, లేకపోతే బిగ్ బాస్ నుంచి ముందుగానే స్క్రిప్టెడ్ అయిపోయి వస్తుందా, వీళ్ళని హోల్డ్లో పెట్టండి, వీళ్ళని టాప్ 15కి పంపించేయండి అని చెప్పడం వల్ల వీళ్ళు ఇలా చేస్తున్నారా అనేది నాకైతే తెలియటం లేదు. ఆల్మోస్ట్ ఆల్ ఆ విధంగానే జరిగి ఉండవచ్చు కూడా అని. ఎందుకంటే జడ్జెస్ అనేది నామకార్థమే అలా కూర్చున్నారేమోనని అనిపిస్తుంది. అంతా బిగ్ బాస్ ఏ విధంగా చెప్తే ఆ విధంగానే వీళ్ళు చేస్తున్నారు. ఇంకొక విషయం చెప్పాలంటే ఈ సీజన్లో బిగ్ బాస్ వాయిస్ అనేది చేంజ్ అవ్వడం అయితే జరిగిందండి. బిగ్ బాస్ అనేది ఏ మనిషి కాదో, బిగ్ బాస్ యొక్క వాయిస్ అనేది మనం ఎప్పుడు వింటూ ఉంటామో, మనం ఆ వాయిస్కి మనం అలవాటు పడిపోయాం. కానీ ఈసారి బిగ్ బాస్ యొక్క వాయిస్ అనేది చేంజ్ అవ్వబోతున్నది. ఇప్పుడు మెయిన్ పాయింట్కి వచ్చేద్దామండి. ఈ ఎపిసోడ్ 3లోని ఏం చెప్పారంటే, కిందటి ఎపిసోడ్ ఏంటంటే శ్రేయ ఆవిడ కూడా ఏంటంటే 19 ఇయర్స్ అని చెప్పేసి, తర్వాత తను ఏంటంటే యాంకర్గా వర్క్ చేస్తుంది తమిళనాడులో. బెస్ట్ క్వాలిటీస్ ఏంటి యాంకర్కి ఉండాల్సినవి 3 చెప్పమని చెప్తే, ఆవిడ యాక్టివ్గా ఉండాలని చెప్పేసి, నెక్స్ట్ టాకటివ్ ఉండాలని చెప్పేసి, స్మార్ట్నెస్ ఉండాలని చెప్పి చాలా చక్కగా అయితే ఆవిడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. శ్రేయ 19 ఇయర్స్, ఆవిడ బీబీఏ చదువుతున్నదని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే బీబీఏ నువ్వు చదువుతున్నావు కదా, ఇప్పుడు మరి బిగ్ బాస్లోనికి వచ్చావంటే నీ స్టడీస్కి ఎటువంటి ప్రాబ్లము కాదా అని చెప్పేసి అడిగినప్పుడు, పర్వాలేదు, నేను ఒక 1 డే బిఫోర్ అయినా నేను ప్రిపేర్ అవ్వగలను అంటే, ఎలా ప్రిపేర్ అవుతా, లేదు మెయిన్ మెయిన్ పాయింట్స్ నేను చూసుకుంటాను, తర్వాత నేను ఎస్ఐలో కదా అలా రాసిస్తూ ఉంటానని చెప్పింది. చాలా మంచిగా యాక్టివ్గానైతే అనిపించింది.
శ్రేయ. ఆవిడని ఏం చేశారంటే ముగ్గురు గ్రీన్ ఇచ్చేసి టాప్ 15కి అయితే పంపించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మనకు చూపించింది ఎవరంటే జనీత్. ఈ జనీత్ ఈ అబ్బాయి కూడా 19 ఇయర్స్ ఓల్డే. 19 ఇయర్స్ ఓల్డ్ అయినప్పుడు తర్వాత ఈయన నీ గురించి చెప్పు అని చెప్పినప్పుడు ఏం చెప్పాడనంటే, మా మదర్ని నేను వరల్డ్లో బెస్ట్ మదర్ అని చెప్పేసి నేను అనుకుంటాను. ఎందుకంటే ఆవిడ చాలా కష్టాలు అనేది పడింది. ఏంటంటే ఆవిడ ముందుగానే బిఫోర్ మ్యారేజ్ అప్పుడే ఏంటంటే కాలిపోయిందంట, 70% కాలిపోయింది. కాలిపోయిన తర్వాత కూడా బీఎడ్ అనేది చేసింది. బీఎడ్ చేసి తర్వాత టీచర్ కింద కూడా వర్క్ చేసింది. ఇది బిఫోర్ మ్యారేజ్ కదా అనుకుంటే, ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత టీచర్ కింద కూడా వర్క్ చేయడం అయితే జరిగింది. తర్వాత టీచర్ కింద అంటే ఉదయం ఎందుకంటే 9 to 5, 6 దాకా టీచర్ కింద వర్క్ చేసి వచ్చి 6 to 11 దాకా ఏం చేస్తుందంటే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ చెరుకు రసం బండి ఉందంటే ఆ చెరుకు రసం బండి దగ్గర ఆవిడ పనిచేసేదంట. అంటే 6 నుంచి 11 అంటే ఫుల్ డే వర్క్ చేసి మమ్మల్ని ఆవిడ పోషించింది. ఎందుకంటే వాళ్ళ ఫాదరు మ్యారేజ్ అయిన తర్వాత కూడా అంటే రెస్పాన్సిబిలిటీగా ఉండేవాళ్ళు కాదు, అందుకు పూర్తిగా ఆవిడే అంతా చేయడం జరిగేది అని చెప్పడం జరిగింది. తర్వాత వాళ్ళ ఫాదర్ ఎక్స్పైర్ అయిపోయారు. ఎక్స్పైర్ అయిపోయిన తర్వాత ఇంకా పూర్తి బర్డెన్ అనేది ఈవిడ మీద పడడము. ఈవిడ ఏంటంటే వాళ్ళ పిల్లల్ని బాగా చదివించి, అంటే వీళ్ళ అక్కడనే అబ్రాడ్ కూడా పంపించి చదివించిందని చెప్పడం జరిగింది. తర్వాత ఒక అక్కకి మ్యారేజ్ అనేది చేశారని చెప్పేసి అన్నీ కరెక్ట్గా, అంటే యాక్చువల్గా ఏమవుతుందంటే ఏ విషయమైనా చెప్తున్నప్పుడు మనకి వాళ్ళ మదర్ గురించి చెప్తున్నప్పుడు ఏడుపు అనేది వస్తుంది. కానీ ఈ అబ్బాయి 19 ఇయర్స్ అయినా సరే చాలా స్టెబిలిటీగా కాన్ఫిడెన్స్గా ఉండి పూర్తిగా చక్కగా ఎక్స్ప్లెయిన్ అనేది చేశాడు. ఎటువంటి సింపతి కోసం సింపతి గెయిన్ చేయాలి, నేను ఏడవాలి అని చెప్పేసి అస్సలు ఈ అబ్బాయిలో అయితే నాకు అసలు కనిపించలేదు. ఇంకో క్వశ్చన్ ఏం అడిగారంటే, నువ్వు 20 ఇయర్స్ వచ్చానుకు నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు అని అడిగితే ఈ అబ్బాయి ఏం చెప్పాడంటే పూర్తిగా ఐడియా క్లారిఫికేషన్ అన్నీ ఉన్నాయి ఈ అబ్బాయికి. ఏం చెప్పాడంటే 20 ఇయర్స్ నాకు వస్తే మెయిన్గా నేను చేసేది ఏంటంటే ఒక సాఫ్ట్ డ్రింక్ బిజినెస్ చేద్దాం అనుకుంటున్నాను. దాంట్లో ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కానీ షుగర్ కానీ తర్వాత ఎటువంటి ఏంటి ఉంటాయి కదా యాసిడ్ టైప్ యూజ్ చేస్తారు, అటువంటి ఏవి యూజ్ చేసుకోకుండా న్యాచురల్గా ఉండే ఒక సాఫ్ట్ డ్రింక్ని తయారు చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి కూడా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. తర్వాత వీళ్ళ మదర్ గురించి చెప్పినప్పుడు ముగ్గురు జడ్జెస్ క్లాప్స్ ఇవ్వడం అయితే జరిగింది. అభిజిత్ అయితే ఒకటి అన్నాడు ఏంటంటే, మీరు ఈ వీడియో చూస్తుంటే మాత్రం తప్పకుండా మీకు నమస్కారం అని మాత్రం చెప్పింది. వాళ్ళ మదర్ యొక్క స్టోరీ వింటే మాత్రం ఎవరికైనా కరిగిపోవాల్సిందే అని నాకు అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుందో మీరు కామెంట్ చేసి చెప్పండి. ఇంత క్లారిటీగా శుభ్రంగా ప్రతిదానికి చెప్తూ ఉన్నప్పుడు ఈ అబ్బాయిని ఎందుకు బిగ్ బాస్కి వస్తున్నావు అని అడిగినప్పుడు కూడా క్లారిటీగా అంటే నేను ఒక ఈ ఫీల్డ్లోకి వస్తే అందరికీ నేను తెలుస్తానని చెప్పేసి ఉత్సాహంగా చూపిస్తున్నాడు. నేను వద్దామనుకుంటున్నానని చెప్పినప్పుడు వీళ్ళు ప్రతిదానికి ఏంటంటే ఒకళ్ళొకళ్ళని గ్రీను రెడ్ అని ఇవ్వడం అనేది జరిగేది. కానీ ఈ అబ్బాయి విషయంలో ముగ్గురు కలిపి ఒకటి మాట్లాడుకుని ఈ అబ్బాయికి అయితే చెప్దామని చెప్పేసి ముగ్గురు మాట్లాడుకొని చక్కగా వచ్చి ఆ అబ్బాయి భుజం తట్టి, ఇది నీ వయసు కాదు చేయడానికి, తర్వాత 2-3 ఇయర్స్ తర్వాత నువ్వు మళ్ళీ ట్రై చేయని చెప్పడం జరిగింది. మళ్ళీ 2-3 ఇయర్స్ తర్వాత ట్రై చేస్తే ఆ అబ్బాయి చిన్నపిల్లవాడు కాదు, కొంచెం పెద్దగా అవ్వచ్చు, అప్పుడులో ఈ విధమైన మెచ్యూరిటీ రావచ్చు, అప్పుడు సెలెక్ట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. కానీ ఇప్పుడు అబ్బాయికి ఆ అబ్బాయి ఏజ్ ప్రకారం చూస్తే తీసుకోవచ్చు కదా. మరి నిన్న శ్రేయాని ఎలా తీసుకున్నారు? నువ్వు మరి చిన్నదానివి, నువ్వు నీ ఏజ్ కాదని చెప్పి తను పంపించేయచ్చు కదా, మరి తనని ఎందుకు పంపించలేదు, ఈ అబ్బాయిని ఎందుకు పంపించారు అనేది నా యొక్క క్వశ్చన్ మార్క్. మరి మీకేమనిపిస్తుంది దీంట్లో? ఈ అబ్బాయికి న్యాయం జరిగిందా, అన్యాయం జరిగిందా? నేను ఇది అనటం లేదు, శ్రేయాకి ఇవ్వడం తప్పు అని చెప్పేసి నేను అనటం లేదు. ఆ లెవెల్ ప్రకారం ఆ అమ్మాయికి ఉన్న కాన్ఫిడెన్స్ దాని ప్రకారం ఆ అమ్మాయికి అప్పుడు ఇవ్వడం కరెక్టే. కానీ తినకి ఎందుకు ఇవ్వలేదు? నువ్వు చిన్నపిల్లాడు అని చెప్పి రీజన్తో ఎందుకు పంపించారు? మరి ఆ అమ్మాయి చిన్నది కానప్పుడు ఈ అబ్బాయి ఎందుకు చిన్నపిల్లవాడు అయ్యాడు? తర్వాత ఇంకొకటి ఏమన్నారంటే, ఎందుకు నువ్వు చిన్నపిల్లాడు కదా, ఒకవేళ బిగ్ బాస్లో నేను సెలెక్ట్ చేసి పంపించావే అనుకో, పంపించిన తర్వాత నువ్వు చిన్నపిల్లాడివి పోరా పక్కకు నెట్టేస్తే అప్పుడు నువ్వేం చేస్తావు అన్నదాన్ని కూడా కరెక్ట్గా సమాధానం ఇచ్చాడు. ఏమన్నాడంటే, నోరిచ్చాడు కదా దేవుడు, నోరుతో సమాధానం చెప్తానని చెప్పేసి అన్నాడు. అంటే ప్రతిదానికి ఈ అబ్బాయి దగ్గర సమాధానం అనేది ఉన్నది. చాలా మెచ్యూర్డ్గానే అనిపించాడు. చూడ్డానికి చిన్నపిల్లవాడు అమాయకత్వంగా అనిపించినా కూడా ఒకసారి పంపిస్తే బాగుండదు కదా. శ్రేయ 19, ఈ అబ్బాయి 19, ఇద్దరు 19 ఏజ్ గ్రూప్ వాళ్ళలో ఎటువంటి డిఫరెంట్ డిఫరెంట్ బిహేవియర్ ఉంటుంది అని చెప్పేసి మనం కూడా చూడగలిగే వాళ్ళం. యూత్కి కూడా ఒక మోటివేషన్ అనేది ఉండేది అని నా యొక్క అభిప్రాయం. మీకు ఉద్దేశం ప్రకారం ఈ అబ్బాయికి న్యాయం జరిగిందా, అన్యాయం జరిగిందా? నా కామెంట్ చేసి మాత్రం తప్పకుండా చెప్పండి. కానీ జడ్జిమెంట్ అంటే మాత్రం అసలు నాకు ఎందుకో కరెక్ట్గా లేదు అనిపిస్తుంది, చాలా స్క్రిప్టెడ్ అనిపిస్తున్నది. తర్వాత ముందుగానే చెప్పడం జరిగింది, వీళ్ళని హోల్డ్లో పెట్టండి, వీళ్ళని టాప్ 15కి పంపించండి అని చెప్పేసి ఆ విధంగానే చేస్తున్నారు అని మాత్రం నాకు అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చాలామందిని తొందరగా పంపించడం అయింది, కొంతమందిని రికమెండెడ్ అలా అనిపించింది. అందుకనే మిగతా వాళ్ళ గురించి చెప్పకుండా వీళ్ళిద్దరి గురించి నాకు చెప్పాలనిపిస్తుంది, అందుకే నేను చెప్పడం అయితే జరిగింది. Please like, share and subscribe. Bye bye, see you.